రెబల్ స్టార్ ప్రభాస్ చాలా కాలం తర్వాత డార్లింగ్ రేంజ్ ఎనర్జీతో కామెడీ దాడి చేసిన మూవీ రాజాసాబ్. 3 ఏళ్ల నిరీక్షణ తర్వాత ఈ సినిమా ఇప్పుడొచ్చింది. మొదటి రోజే 100 కోట్ల ఓపెనింగ్స్ వస్తాయనే అంచనాలు నిజమయ్యేలాగానే అడ్వాన్స్ బుకింగ్స్ జరిగాయి. కాకపోతే నైజాంలోనే టికెట్ రేట్లు పెరగలేదు. చాలా చోట్ల ప్రివ్యూలు పడలేదు. టెక్నికల్ ఇష్యూస్ వల్ల మార్నింగ్ షో బుకింగ్స్ ఓపెన్ కాలేదు. ఇవన్నీ పక్కన పెడితే, కెరియర్లో ఫస్ట్ టైం హర్రర్ కామెడీ చేసిన ప్రభాస్కి ఈ జోనర్ ఎంతగా కలిసొచ్చింది? చిరులా స్టైలిష్ కామెడీ చేస్తాడు అనిపించుకున్న ప్రభాస్ ఈసారి ఫన్ గన్ పేల్చి నవ్విస్తూ భయపెట్టాడా? ఈ డౌట్లకు ఒకే సమాధానం. ప్రభాస్ తన పాత్రలో పీక్స్ చూపించాడు. 100 కోట్ల ఓపెనింగ్స్ కి భరోసా ఇచ్చాడు. కానీ ఒక్కటి మిస్ అయింది. ఆ ఒక్కటే కొంప ముంచేలా ఉంది అంటున్నారు. ఏంటది? ప్రివ్యూకి టాక్ కిక్ ఇచ్చింది. మొదటి షో పడ్డాక రివ్యూ రైటర్ల దాడి భారీగా పెరిగింది. ఎందుకిలా? అసలేం జరిగింది? రాజాసాబ్ రఫాడించిందా? మోసపోయాడా? Have a look.
300 కోట్ల మేకింగ్, 200 కోట్ల గ్రాఫిక్స్, ముగ్గురు హీరోయిన్లు, 3 ఏళ్ల కష్టం, అన్నింటికి తోడు వరుసగా సలార్, కల్కి లాంటి పాన్ ఇండియా హిట్లు. వాటి తర్వాత హ్యాట్రిక్ కిక్ ఇచ్చేందుకు వచ్చింది ది రాజాసాబ్. తాతగా సంజయ్ దత్, మనవడిగా ప్రభాస్. ఈ కాంబినేషన్కి హర్రర్ కామెడీ జోనర్ తోడైతే నార్త్ ఇండియా ఊగిపోతుంది. సౌత్ ఇండియాకు డార్లింగ్ జమానాలో ప్రభాస్ లుక్స్తో పైసా వసూల్, ఇది రాజాసాబ్ వస్తుందంటే జనాల్లో అంచనాలు పెంచేసిన అంశాలు. మరి ప్రివ్యూ షోకి వచ్చిన టాక్ ఫైనల్ టాక్తో మ్యాచ్ అవుతుందో లేదో తేలాలంటే రివ్యూల రీసౌండ్ వినాల్సిందే. రాజాసాబ్ స్టోరీ విషయానికి వస్తే సింపుల్ లైన్. అనగనగా ఒక బామ్మ, ఒక మనవడు. అల్జీమర్స్తో బాధపడే ఆ బామ్మకి తాత మాత్రం గుర్తుంటాడు. తన బామ్మ కోసం తాతని వెతికేందుకు వెళ్లిన మనవడి జర్నీలో తాత ప్రేతాత్మ వచ్చేస్తుంది. సో హంటెడ్ హౌస్లో ఎందుకు రాజాసాబ్ ఎంటర్ అయ్యాడు? తాత ఎందుకు అలా అయ్యాడు? తన బామ్మ కోరిక తీర్చేందుకు ప్రభాస్ ఎలాంటి రిస్క్ చేశాడు? ప్రేతాత్మ ట్రాప్లో పడకుండా ఎలా కథని కంచికి చేర్చాడు? ఇది సింపుల్గా కథ. బామ్మ కల, తాత తీవ్రమైన కోరిక, మనవడి తపన, మధ్యలో ప్రేతాత్మలు, ప్యారలల్ యూనివర్స్లంటూ చర్చ. ఒక సింపుల్ కథకి సైఫై ఫ్లేవర్ని, హర్రర్ ఫ్లేవర్ని, అన్నింటికీ మించి ప్యారలల్ యూనివర్స్ నుంచి హిప్నోసిస్ వరకు చాలా ట్విస్టులు రాసుకున్నాడు మారుతి. ఇక సినిమాలో దుమ్ము దులిపే ప్లస్ అంటే ప్రభాసే. తన లుక్స్ నిజంగా కిరాక్ అంటున్నారు ఫ్యాన్స్. కామన్ ఆడియన్స్కి కూడా చాలా కాలం తర్వాత హైపర్ యాక్టివ్ ప్రభాస్ని చూడటంతో ఫిదా అయిపోయారు. పాత్రకి తగ్గ పర్ఫార్మెన్స్తో ప్రభాస్ వన్ మ్యాన్ షోగా మార్చాడు ఈ మూవీని. ఇక హీరోయిన్ల అందాల ఆరబోతకే పరిమితమైతే పాటలన్నీ తూటాలా పేలాయి. ఆడియో పరంగా తమన్ మీద కమెంట్లు ఎలా ఉన్నా వీడియో మాత్రం అదిరింది. నాచే నాచే సాంగ్కి మంచి రెస్పాన్స్ వస్తుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా తమన్ పర్లేదనిపించాడు. సింపుల్గా ఈ మూవీలో ఏమేం బాగున్నాయంటే ప్రభాస్ లుక్స్, ప్రభాస్ పర్ఫార్మెన్స్, ప్రభాస్ చరిష్మా. మరి బాలేనివేంటంటే కథే. దాన్ని తీసిన దర్శకుడు మారుతి. 2 సార్లు 1000 కోట్లు రాబట్టి 5 పాన్ ఇండియా హిట్లున్న హీరోతో సినిమా తీసే ఛాన్స్ రావటమే అదృష్టం. అలాంటి ఆఫర్ వస్తే మారుతి నిండా ముంచేశాడు. మంచి కథని బోరింగ్ స్క్రీన్ ప్లేతో నడిపి 1000 కోట్ల మూవీని నిండా ముంచేశాడు అంటున్నారు. టాక్ వీక్ అయినా 250 కోట్ల రాధేశ్యామ్ 350 కోట్లు రాబట్టింది. 600 కోట్ల ఆదిపురుష్ 750 కోట్లు రాబట్టింది. అలాంటిది హర్రర్ కామెడీ కాబట్టి యావరేజ్ బిలో యావరేజ్ టాక్ వచ్చినా the Raja Saab 1000 కోట్లు రాబట్టినా ఆశ్చర్యపోనక్కర్లే. అయినా అదంటూ ప్రభాస్ క్రేజ్ వల్లే తప్ప మారుతి ఘనకార్యం ఏమీ కనిపించట్లేదు. ప్రభాస్ కామెడీ తప్ప కమెడియన్స్ చేసిందేమీ లేదు. హీరోయిన్లు అందాల ఆరబోతకే పరిమితం. ఇక సంజయ్ దత్ని చూస్తే భయం అనిపించే పరిస్థితి ఉండదు. తన పాత్రలో క్లారిటీ మిస్ అవ్వటం మైనస్ అయింది. కేవలం ప్రభాస్ లుక్స్, పాత్ర, తన పర్ఫార్మెన్స్, పాటలు, స్టోరీ లైన్ మాత్రమే సినిమాకు బలంగా మారాయి. అందుకే ప్రివ్యూకి పాజిటివ్ టాక్ వస్తే ఫస్ట్ డే మొదటి ఆటకు యావరేజ్ టాక్ వస్తుంది. బాహుబలి 1, బాహుబలి 2 తర్వాత సాహోతో హ్యాట్రిక్ వస్తుందనుకుంటే అది నార్త్లోనే ఆడింది. సుజిత్ లాంటి కుర్రోణ్ణి నమ్మితే తనైనా కనీసం సగం సక్సెస్ అయినా ఇచ్చాడు. మారుతిని అలా నమ్మినందుకు సలార్, కల్కి లాంటి హిట్స్ తర్వాత హ్యాట్రిక్ వస్తుందనుకుంటే రిజల్ట్ని డైలమాలో పడేశాడు మారుతి.